అర్ధశతాబ్ద కాలం కమ్యూనిస్టు నేతగా ఉన్న సీతారాం ఏచూరి రాజకీయాలకు అతీతంగా దేశంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందిన అరుదైన రాజకీయ నాయకుల్లో ఒకరు. వయసు రీత్యా వచ్చే అనారోగ్య కారణాలతో కొంతకాలంగా బాధపడుతున్న ఆయన 72 ఏళ్ల వయసులో ఢిల్లీలోని ఎయిమ్స్లో కన్నుమూశారు. విద్యార్థి దశ నుంచే రాజకీయాలపై తనదైన ముద్ర వేసిన ఏచూరి విద్యార్థిగా ఉన్నప్పుడే ఇందిరాగాంధీని మెప్పించి తన డిమాండ్లపై ఒప్పించిన ఘనుడు ఏచూరిగా చెబుతారు కామ్రేడ్స్. ఢిల్లీలోని జేఎన్యూ అధ్యక్షుడిగా ఉన్న సీతారాం ఏచూరి 1977లో నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఇంటిని ముట్టడించారు. ఆందోళనకు స్పందించి బయటకొచ్చిన ప్రధాని ఇందిర ముందు స్పష్టంగా విద్యార్థుల డిమాండ్లను చెప్పి అప్పుడే ఆయన దేశం దృష్టిని ఆకర్షించారు. సమకాలీన రాజకీయ నాయకులకు భిన్నంగా ఏచూరి ఆలోచించేవారు. బాగా చదువుకున్న వ్యక్తి, ఆలోచనాపరుడు, వేల ఆర్టికల్స్, అనేక పుస్తకాలు రాసిన రచయిత. నిరంతరం కొత్త ఆలోచనలు చేసే వ్యక్తిగా ఆయన్ను చాలామంది ఇష్టపడతారు. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరిట ఓ ఆంగ్ల పత్రికలో వ్యాసాలు రాసేవారు. Caste and class in Indian politics today, socialism in changing world, communalism versus secularism వంటి పుస్తకాలు సీతారాం ఏచూరికి దేశం పట్ల ఉన్న అవగాహనకు అద్దం పడతాయి. అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న భారత్లో సిపిఎం ఎన్నడూ మెయిన్ స్ట్రీమ్ పార్టీ కాలేకపోయినా, పార్టీ ప్రభావం చూపకపోయినా ఏచూరి మాత్రం ప్రభావవంతమైన రాజకీయ నాయకుడిగా ఎదిగారు. ప్రత్యక్ష ఎన్నికల్లో ఏనాడు పోటీ చేయని ఏచూరి రాజ్యసభ సభ్యుడిగా ప్రజల గొంతుకై ప్రభుత్వాలపై పోరాటం చేశారు. చివరి శ్వాస వరకు రాజీలేని పోరాటం చేసిన కామ్రేడ్ ఏచూరికి దేశం మొత్తం రెడ్ సెల్యూట్ చేస్తోంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.